స్వామి, 5 నిమిషాలు ఆపండి స్వామి అక్కడ.
రండి మరండి.
స్వామి, 5 నిమిషాలు ఆపండి.
రావాలి. దా రండి. దా నడాలి నడాలి.
ఉండి అక్కడ ఉందమ్మా, బయట ఉంది ఉండి.
అనుగ్రహ సిద్ధ్యర్థం మమ శత్రుబాధ గ్రహబాధ రుణబాధ నివృత్త్యర్థం సుబ్రహ్మణ్యేశ్వర రక్ష మాం పాహి మాం సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వర అనుకుంటూ ముందుకు రండి.
రండమ్మా, దర్శనం చేసుకో. అమ్మవారి దర్శనం చేసుకో.
కొబ్బరికాయ.
రామచంద్రపురం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అగస్తేశ్వర స్వామి యొక్క ఆలయం. నేను చెరుకుపల్లి గణేష్ శర్మ, ఈ దేవాలయం ట్రస్ట్ బోర్డ్ చైర్మన్. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి మహాపర్వదినం. ఈరోజు మన అగస్తేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ముఖ్యంగా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సనాతనంగా ఇక్కడ స్వామి వెలిసి ఉన్నారు. స్వామిని ప్రతి సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతోంది. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క స్వామివారి దర్శనం కోసం అన్ని ఏర్పాట్లు కూడా ఆలయ ఈవో గారు, అలాగే ధర్మకర్తల మండలి సభ్యులందరూ కూడా ఇక్కడ ఉండి పర్యవేక్షించి, అలాగే క్యూ లైన్లు కానీ, వాటర్ సప్లై కానీ, అలాగే ప్రసాదాలు కానీ అన్నీ కూడా భక్తులకు అందించే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి యొక్క దర్శనం భక్తులకి కలగజేయడానికి కృషి చేస్తున్నాం. స్వస్తి.